కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి ఎమ్మెల్యే నివాసంలో కావలి టౌన్, కావలి రూరల్ మండలం, బోగోలు మండలం, దగదర్తి మండలం సంబంధించి క్రిస్టియన్ సోదరులు సోదరీమణులతో ఆత్మీయ సమావేశం నిర్వహించిన కావలి ఎమ్మెల్యే శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా పలువురు చర్చి పాస్టర్స్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ సోదరులు సోదరీమణులకు సంక్షేమ పథకాలు అందించడమే కాకుండా క్రిస్టియన్ అభివృద్ధి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేసిందన్నారు. కావలి నియోజకవర్గంలో క్రిస్టియన్ సోదరులు సోదరీమణులకు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వారి అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నారన్నారు. అంతేకాకుండా స్వయంగా ఎమ్మెల్యే గడప గడప కార్యక్రమంలో ప్రతి ఇంటికి వచ్చి సమస్యలను తెలుసుకొని వారి సమస్యలను తక్షణమే పరిష్కరిస్తూ అండగా నిలబడ్డారన్నారు. మా ఇంటిలో ఓ అన్నగా, ఓ తమ్ముడుగా, కుటుంబంలోని సభ్యుడిగా మమేకమై కలిసిమెలిసి ఉంటున్నందుకు కావలి ఎమ్మెల్యే శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ప్రత్యేక అభినందనలు తెలిపారు.
వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే యూత్ చేతికి బైక్ వస్తే వంద కిలోమీటర్లు ఫాస్ట్ కంటే వేగంగా పోతారు. కాబట్టి ఫాస్టర్స్ ఈ సమయంలో దయచేసి, ఎందుకంటే ఇంకా మన శాసనసభ్యుల వారు చాలా ప్రోగ్రామ్స్లో ఆల్రెడీ షెడ్యూల్ ఫిక్స్ అయిపోయింది కాబట్టి త్వర త్వరగా ఈ కార్యక్రమాన్ని మనము జరిపించుకుందాం. ముందుగా ఆ సన్మాన కార్యక్రమం ఉంది, అయితే కొంచెం అది ఆలస్యంగా. ఆట ఒకటే బాట, అది మన ఎమ్మెల్యే గారితోనే మనం ముందుకు సాగుతాం. ఎందుకంటే వారితో ఉన్నటువంటి, ఎందుకంటే వారిని గురించి దగ్గరగా చూసినట్లు వరకే అర్థమవుతూ ఉంది వారు ఎంత ఇతరులను ప్రేమిస్తారో, వారి యొక్క ప్రేమ. వారి కారులో ఎక్కని కార్యకర్త లేడు. చాలామంది ఎమ్మెల్యేలు చూస్తూ ఉంటాం, వారి కారులో కొంతమంది నాయకులు లీడర్సే కనబడుతుంటారు. నాకు తెలిసి నేను గమనించినప్పుడల్లా సార్ కారులో ఎక్కని కార్యకర్త లేడు. ప్రతి ఒక్కరిని కారు కారులో ఎక్కమంటాడు, వచ్చి కారులో ఎక్కి తీసుకుని వెళ్ళడం అటు జరుగుతూ ఉంది. అంతేకాదు మన జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ గురించి కూడా చెప్పాలంటే ఇక్కడే ప్రత్యక్ష సాక్ష్యం. మన యవనస్తులు పులివెందుల్లో అక్కడ మీటింగ్కి వెళ్తూ ఉండేవారు. ఆ సభలు ఏర్పాటు చేస్తే వారి కుటుంబం వారంతా కూడా ఎంత తగ్గించుకుని మన వాళ్ళ సాక్ష్యం కిషోరే, వాళ్ళ పాటలు పాడడానికి పోయిన తర్వాత వారికి ప్లేట్లు తీసుకుని వచ్చి ఆ ప్లేట్లు ఇవ్వడం అంటే ఏదంటే క్రీస్తు ప్రేమ. అటువంటి క్రీస్తు ప్రేమ కలిగినటువంటి వారు మన రాష్ట్రాన్ని పరిపాలించడం నిజంగా అది క్రైస్తవంగా మనం చేసుకున్నటువంటి, మనకు దేవుడు చేసినటువంటి గొప్ప మేలని మనం భావించవచ్చు. కాబట్టి చాలామంది మాట్లాడే వాళ్ళని చూపిస్తున్నారు. వన్ మినిట్ ఏదైనా మాట్లాడితే త్వరగా ఈ కార్యక్రమాన్ని జరిగిస్తాం.
సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయ గీతము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న మా యేసయ్యా, నీకే మా ఆరాధన. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవేగా. వేలాది నదులన్నీ నీ మహిమను.
ఈ మధ్యకాలంలో మా సిస్టర్ ఒక అమ్మాయి ఏమనిందంటే, రైతుల కాడికి మేము పోయి తొంభై ఇచ్చాలంటా అనింది. నేనన్నాను, గత కాలంలో ఉదయం పది గంటలకు రైతు వచ్చి నీ ఆఫీస్ ముందు నిలబడితే ఐదు గంటలకు నువ్వు బయటకు వచ్చి రేపురా అని చెప్పి వెళ్ళిపోయిన రోజులు లేరా మీరు అని అడిగా. ఆ పరిస్థితులు పోయినాయి. ఇప్పుడు ప్రజల యొద్దకే పాలన వస్తూ ఉంది. నేను ఈ మధ్యకాలంలో సచివాలయం, వెంకటాచలం సచివాలయంలో పనుండి పోయా, ఆఫీస్ పని మీద పోతే ఆడకపోతే వాళ్ళు అంటున్నారు, ఏమి లేదు సార్, ప్రతి పని సాయంత్రానికో రేపు ఉదయానికో పూర్తి చేయాల్సి వస్తుంది, చేయకపోతే మానిటరింగ్ జరుగుతూ ఉంది. అలా ప్రజలలో నమ్మకం ఏర్పడింది. కాబట్టి మరలా మనం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తాము. మన కావలి శాసనసభ్యులు మూడో విడత ఆయన ఎమ్మెల్యేగా మనం చూస్తాము. మీ అందరి ఓట్లు ఈడ్చడం కంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే వారి గురించి ప్రార్థన చేయండి, అది మెయిన్. ఆ ప్రేయర్ చేస్తే మీ ప్రార్థనలే వాళ్ళకి బ్లెస్సింగు, వాళ్ళు మనకి ఉపయోగపడతారు. నేను చెప్పిన రెండు అంశాలు మన ఎమ్మెల్యే గారు పరిష్కరిస్తారని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను. Thank you very much. అందరిలో ఒకటి ఉంది, అది మీ దృష్టిలో పెడుతున్నాను.
క్రైస్తవ కమ్యూనిటీకి చిన్న ఒక స్థలం ఇస్తే ఎప్పుడైనా సరే రూరల్ ప్రాంతాల నుంచి కొన్నిసార్లు కావలి పట్టణానికి వస్తూ ఉంటారు పాస్టర్లు. వచ్చినప్పుడు రాత్రులు బస చేసేదానికి ఇబ్బందికరంగా ఉంది వాళ్ళకి. అటువంటి దానికి ఏదైనా మీరు ప్రొవిజన్ చూపించగలిగితే, ఒక చిన్న స్థలం ఎక్కడైనా గవర్నమెంట్ స్థలం ఇప్పిస్తే దాంట్లో మేమే కట్టుకుంటాం, ఒక చిన్న హాల్ లాంటివి కట్టుకుంటాము. నేను రూరల్ ప్రాంతం నుంచి వచ్చిన పాస్టర్లు పొద్దుపోయిన తర్వాత బండ్లు గిండ్లు లేనప్పుడు దాంట్లో బస చేసి ఉదయాన్నే వాళ్ళ గ్రామాలకు వాళ్ళు తిరిగిపోతారు. ఎందువల్లంటే చాలా గ్రామాలకు వెళ్ళేటప్పుడు పాస్టర్ల బండ్ల మీద రాత్రులు పోయేటప్పుడు యాక్సిడెంట్లు అయ్యి చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ కార్యక్రమాలు ముగించుకొని మనకు కావాలి రూరలే నేను చెప్పేది, బయట రూరల్ కాదు. అది కూడా మీరు దృష్టిలో ఉంచుకొని చేస్తారని కోరుతున్నాము. సభాముఖంగా తెలియజేస్తున్నాను, వీరు వచ్చింది ఒకరే, వీరి కింద రెండు మూడు సంఘాలు నాలుగు సంఘాలు ఉంటాయి, మ్యాక్సిమం రెండు మూడు సంఘాలు ఉంటాయి. ఈ రెండు మూడు సంఘాలలో ఉన్న సభ్యులతో మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఓట్లు వైసీపీకి పడేదానికి మా వాళ్ళందరూ చూస్తారు. దాని గురించి ఆలోచించిన అవసరం లేదు. ఎందుకంటే ఒకవేళ పాస్టర్ గారు పోయి తెలుగుదేశానికి ఏమో నెయ్యరు. ఎందుకంటే నేను ఆలోచిస్తున్నా, నేను కొన్నిసార్లు మా సంఘానికి వచ్చి వాళ్ళని అడుగుతుంటా, అడుగుతూ ఉంటే ఏందమ్మా.
మన మాజీ ఎమ్మెల్యే గారు లేదా మంత్రి గారు కలికి యానాదిరెడ్డి గారికి ఎటువంటి పర్సనాలిటీ ఉండదో అదే పర్సనాలిటీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఉంది. వారు ప్రజలతో ఎంత సన్నిహిత సంబంధంగా ఉంటారో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అంత సన్నిహిత సంబంధంగా ఉంటారు. నేను ప్రాక్టికల్గా నేను ఇద్దరిని అనిపించాను. యానాదిరెడ్డి గారు ఏమంటారు, బ్రదర్ అంటాడు నన్ను, పాస్టర్ తెలుసు కాబట్టి నన్ను బ్రదర్ అని సంబోధిస్తాడు, చక్కగా మాట్లాడతాడు. తర్వాత ఒకసారి మరి పన్నెండవ వార్డులో మేము కార్యక్రమం పెట్టుకుంటూ నేను నా పాము ఇద్దరం పోయి మరి ఎమ్మెల్యే గారిని అడిగాం. వారు వెంటనే మా దగ్గరకు వచ్చి ఆ కార్యక్రమంలో పాలుపంపులు పొందారు. ఏ రీతిగా యానాదిరెడ్డి గారు ప్రజల మన్ననలు పొంది తన జీవితంలో ఓటమి లేకుండా ఎలా బ్రతికాడో అలాగే మన మధ్యలో ఉన్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఓటమి లేకుండా తన జీవితంలో విజయాన్ని సంపాదించుకొని మన ముందు మరలా మంత్రిగా కనపడడానికి దేవుడు వారికి తోడై నడిపించునుగాక.
కావాలని మనం ప్రార్థనలు పెట్టాలి. ఇది విషయం. So prayer, instructions about the prayer. మీరు అలాగా చూసుకుంటూ వెళ్ళిపోతే అక్కడ మళ్ళీ రోమాపత్రిక పదమూడో అధ్యాయంలో ఒక చక్కని మాటలు ఉన్నాయి. అక్కడ ఇక్కడేం ప్రేయర్ అన్నాడు, అక్కడేం ఒబీడియన్స్ అన్నాడు. మీరు ఆలోచన చేయండి, నేను చదువుతున్నాను, ఎక్కువ విషయాలు చెప్పకుండా నేను ఇక్కడ చదువుతున్నాను చూడండి ఒకసారి. ఒక చదువునైనా ప్రతి వాడును ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారము లేదు. అధికారము ఉన్నది అంటే అది మనుషుల వల్ల వచ్చేది కాదు, దేవుని వల్ల వచ్చేది. దేవుడు మనుషులను వాడుకుంటాడు, ఎవరు కావాలంటే వారిని సెలెక్ట్ చేస్తాడు. అది దేవుని ఉద్దేశంలో, దేవుని ప్రణాళికలో ఉంది. ఈ సమాజానికి మేలు జరగడానికి, ఈ సమాజానికి మేలు జరగడానికి, ఈ సమాజానికి సహాయం కలగడానికి. సో ఇందాక డౌన్ ట్రాడన్ అన్నది కదా, అట్టడుగులో ఉన్నటువంటి దరిద్రులను, బీదులను, దిక్కులేనటువంటి వారికి సహాయం చేయగలిగే స్థితిలో మంచి నాయకులను దేవుడు ఎన్నుకుంటాడు. ఇదే ఇక్కడ ఉన్నటువంటి సారాంశం. కాబట్టి ఈ దీని ఇన్స్ట్రక్షన్ మేము చదువుతున్నప్పుడు ఏం రాశారంటే,
దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి. ఆ వాక్యాన్ని ఆధారము చేసుకొని రాజశేఖర రెడ్డి గారు వన్ నాట్ ఎయిట్ అని పేరు పెట్టారు.
అడిగితే పది లక్షలు పదిహేను లక్షలు చెప్తా ఉండేది. ఇప్పుడు రామాయపట్నం పోర్టు స్టార్ట్ చేసి అయిపోయింది. ఒక berth short one or two మంత్స్లో మనకి స్టీమర్స్ బోట్స్ కూడా రాబోతున్నాయి. ఈరోజు పోయి అడిగితే ఆ రైతాంగాన్ని యాభై లక్షలు కోటి రూపాయలు చెప్పే పరిస్థితి. అంటే ప్రతి ఒక్కరు కూడా రైతాంగం, అక్కడున్న ల్యాండ్ ఓనర్స్ అందరూ కూడా వాళ్ళు ఏ విధంగా కోటీశ్వరులు అయిపోయారో ఒక అంటే ఇది ఎవరి వల్ల అయింది? జగన్మోహన్ రెడ్డి వల్ల. ఈ విధంగా దాదాపు మనకి ఉండేది దాదాపు తొమ్మిది వందల డెబ్బై ఆరు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది కాబట్టి ఈరోజు దాదాపు మన ఇన్కమ్ సోర్సెస్ రావాలంటే ఈ తీర ప్రాంతాన్ని మనం యూజ్ చేసుకుంటే ఫ్యూచర్లో మన ఆంధ్రప్రదేశ్కి విపరీతమైన ఇన్కమ్ వస్తుంది, విపరీతమైన ఫ్యాక్టరీస్ వస్తాయి అని చెప్పి ఈరోజు నాలుగు పోర్టు, పదకొండు ఫిషింగ్ హార్బర్స్ తీర ప్రాంతం మొత్తం కూడా ఈరోజు మనం యూజ్ చేస్తున్నాం. ఇవన్నీ వచ్చినాయంటే దానికి సంబంధించి అనుబంధ సంస్థలు, ఇండస్ట్రీస్ వస్తాయి. ఎందుకంటే ఈ ఎక్కడైతే పోర్ట్స్ ఉంటాయో అక్కడే ఇండస్ట్రీస్ వస్తాయి. ఆ ఇండస్ట్రీస్ వచ్చినాయంటే ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్స్ ఎవ్రీథింగ్ అవి ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా కావడం వల్ల ఉద్యోగ అవకాశాలు మన బిడ్డలు చదువుకుంటారు, వాళ్ళకి ఉద్యోగాలు. ఈ విధంగా ముందు చూపు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఇన్కమ్ సోర్సెస్ పెంచే విధంగా ఈరోజు ఇవన్నీ కూడా స్టార్ట్ చేశారు. అంటే ఏదైనా ఒక చెట్టు, ఒక మొక్క నాటితే ఆ మొక్క పెరగాగా, చెట్టు అవ్వగా, చెట్టు అయి కాయగాగా, కాయ కాసే పండు అయితేనే దాన్ని టేస్ట్ చేసింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్యకి, పెరగా చదువుకి అదే విధంగా ఒక విత్తనం నాటాడు. అదేవిధంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ యొక్క ఇన్కమ్ సోర్సెస్ పెరిగేదానికి తీర ప్రాంతాన్ని యూజ్ చేసుకుంటే మనకి మంచి భవిష్యత్తు ఉంటుందని ఈరోజు ఈ పోర్ట్స్ అన్ని కూడా. అదేవిధంగా మన ట్రంక్ రోడ్ సంబంధించి మొత్తం ముసునూరు నుంచి మన మద్దూరుపాడు కాడికి దాదాపు యాభై ఐదు కోట్లతోటి ఫుట్పాత్స్, అదేవిధంగా మొత్తం concrete road, centre lighting sanction చేయించాను యాభై ఐదు కోట్లతోటి. అది అదేవిధంగా మిగతా కొన్ని రోడ్స్ అనేవి కూడా ముఖ్యమైన చెప్తున్నాను.
ఒక ముసునూరు రోడ్డు ముసునూరు రోడ్డు ఉంది, దానికి యాభై ఐదు కోట్లు నేను శాంక్షన్ చేయించి ఆల్రెడీ డ్రైన్స్ బృందావన కాడ నుంచి ముసునూరు దాకా బోత్ సైడ్స్ ఫుట్పాత్స్ అంతా అయిపోయింది. కాకపోతే మనీ షార్టేజ్ వల్ల ఈ పథకాల వల్ల అది కంప్లీట్ చేయలేకపోయారు. హండ్రెడ్ పర్సెంట్ రేపు మీ అందరి ఆశీర్వాదంతో తప్పకుండా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం. తప్పకుండా కావలి నియోజకవర్గం కూడా మీరు మంచి మెజార్టీతో నన్ను గెలిపించేది ఖాయం. తప్పకుండా ఈ రోడ్స్ కావచ్చు, అదేవిధంగా మనకు సంబంధించిన తుమ్మకపెంట రోడ్డు నా సొంత డబ్బులతో ఇప్పుడు ప్యాచ్ వర్క్స్ అంతా నేనే చేపిస్తున్నాను. ఎందుకంటే చాలా దారుణంగా ఉంది. కాకపోతే దానికి రీజన్ కూడా ఆ కాంట్రాక్ట్ చేయటానికి చేయకుండా ఉండటానికి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.